తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే. రైతులు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అంటే యూరియా కొరత. దీనికి ప్రత్యామ్నాయంగా చంద్రబాబు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ అంశాలపైన మనతో విశ్లేషించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు appasani rajesh గారు ఉన్నారు. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
సార్, తాజాగా చూస్తుంటే ముందుగా మన రైతుల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, రైతులు ఒక ఆంధ్రప్రదేశ్ అనే కాదు దేశవ్యాప్తంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ఈ తరుణంలో చంద్రబాబు గారు నిన్న ఒక విధంగా చెప్పాలి అంటే ఒక మంచి నిర్ణయం అని అనుకోవచ్చు అంటారా, నిన్న ఆయన మాట్లాడిన మాటలను బట్టి?
గత కొన్ని సంవత్సరాలుగా మనం కొన్ని కొన్ని అంటే ప్రస్తుతం అమలు జరుగుతున్న వ్యవసాయ విధానాలకి ప్రత్యామ్నాయంగా సేంద్రీయ వ్యవసాయం గురించి కొన్ని కొన్ని విధానాల గురించి వింటూ ఉంటాం.
అవును.
జీరో కాస్ట్ బేస్డ్ కల్టివేషన్ అని చెప్పని, పాలేగర్ వ్యవసాయ విధానం అని చెప్పని, ఇలా రకరకాల వ్యవసాయ విధానాల గురించి వింటూ ఉన్నాం. చాలామంది రైతులు అనుసరిస్తూ ఉన్నారు.
ఓకే.
ఇవాళ మార్కెట్లో కూడా సేంద్రీయ ఉత్పత్తులు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఎదురవుతున్న యూరియా సంక్షోభ నేపథ్యం, యూరియా వినియోగం గురించి జరుగుతున్న చర్చ, వీటన్నిటి నేపథ్యంలో నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రస్తావన చేయటం జరిగింది. పంజాబ్ రాష్ట్రాన్ని ఉదాహరణగా చూడండి.
ఓకే.
పంజాబ్లో అధిక ఉత్పత్తి కోసం అని చెప్పని అధికంగా యూరియా మీద డిపెండ్ అయిన పర్యవసానం ఇవాళ పంజాబ్ రాష్ట్రంలో క్యాన్సర్ కేసెస్ ఎక్కువయ్యాయి.
ఓకే.
యూరియా వినియోగం వల్ల క్యాన్సర్ రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంది అని చెప్పని వాళ్ళ శాస్త్రవేత్తలు నిర్ధారణ చేస్తున్న నేపథ్యంలో మన రాష్ట్రంలో యూరియా వాడకం తగ్గించడం బెటరు. ఇవాళ ఏదో తాత్కాలికంగా అధిక ఉత్పత్తి వస్తుంది కదా అని చెప్పని యూరియా మీద ఎక్కువగా ఆధారపడ్డ పక్షంలో ఆ యూరియా వినియోగం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి కూడా ఆలోచించాలి అని చెప్పని మాట్లాడటం జరిగింది. ఒకవేళ ఏ రైతైనా సరే యూరియా వినియోగాన్ని కనుక తగ్గించాలి అని చెప్పని నిర్ణయం తీసుకుంటే అలా ఏ ఏ రైతులు ఎంత స్థాయిలో ఆ యూరియా వినియోగాన్ని తగ్గిస్తారో అలా తగ్గించిన ఒక్కొక్క యూరియా బ్యాగ్కి 800 రూపాయలు ప్రభుత్వ పరంగా మేము
అది యూరియా బ్యాగ్ అంటారా, పంట వచ్చిన బ్యాగ్ అంటారా?
యూరియా
ఓకే.
బ్యాగ్కి మేము ఎంత తగ్గిస్తే అంత 800 రూపాయలు మేము ప్రభుత్వ పరంగా ఇన్సెంటివ్ ఇస్తామని చెప్పని కూడా చెప్పడం జరిగింది.
ఓకే. ఎంత తగ్గిస్తే అంత 800 రూపాయలు. ఓకే.
ఈ ప్రస్తావన చంద్రబాబు నాయుడు గారి నుంచి వచ్చిన తర్వాత, అంటే చంద్రబాబు నాయుడు గారు సంస్కరణవాదిగా మనకందరికీ తెలుసు.
ఆయన ఈ మధ్యకాలంలో అంటే జనాభా మేనేజ్మెంట్ గురించి, డెమోగ్రాఫికల్ మేనేజ్మెంట్ అంటారు.
అవును.
ఈ జనాభా మేనేజ్మెంట్ గురించి వారు ప్రస్తావిస్తూ, గతంలో నేనే కుటుంబ నియంత్రణ పాటించమని చెప్పాను, కానీ ఇప్పుడు ఈ ప్రపోర్షనేట్ ఆఫ్ ఏజ్ గ్రూపులు కనుక పరిశీలించుకుంటే రాబోయే ఒక 2 దశాబ్దాల తర్వాత మనకి వృద్ధుల పర్సంటేజ్ పెరగడానికి ఆస్కారం ఉంది.
కరెక్ట్. అవును.
మన దేశ బలం బలగమైన యువతని మనం కోల్పోవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పనిచేయగలిగే ఏజ్ గ్రూప్లో ఉన్న యువత ఎక్కువ మంది మనకి స్ట్రెంగ్త్గా ఉండాలి అని అంటే ప్రస్తుతం మన అంటే బర్త్ రేటు 1.6కి కన్ఫైన్ అయ్యి ఉంది.
ఓకే.
ఇది జాతీయ సగటు కన్నా కూడా దక్షిణాది రాష్ట్రాల్లో చాలా తక్కువగా ఉంటుంది.
తక్కువ.
కాబట్టి వాళ్ళ 2.1కి బర్త్ రేటు పెరగాలి అని అంటే ఫ్యామిలీ ప్లానింగ్ విషయంలో కొంచెం సరళంగా నిర్ణయాలు చేయాల్సిన అవసరం ఉంది. ఒకరికి ఇప్పుడు కన్ఫైన్ అవుతా ఉన్నారు పిల్లల్ని కంటం అనేది, దాన్ని ఇద్దరికి ముగ్గురికి పెంచుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ మధ్యకాలం చెప్తా ఉన్నారు.
అవును.
అలాగే ఇవాళ ఈ యూరియా గురించి ప్రస్తావించిన అంశం కూడా డెఫినెట్గా కొంచెం చర్చ జరగాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటి అంటే, నేను స్వతహాగా హైదరాబాద్ షిఫ్ట్ అయ్యే వరకు చాలా సీరియస్గా వ్యవసాయం చేశాను.
ఓకే.
నేను 90లో నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి 91లో మా ఊరు షిఫ్ట్ అయ్యాం. మళ్ళీ తిరిగి 91 నుంచి 2004 వరకు నేను ప్యాడీ, చెరుకు, అరటి, చేమ, వంగ, తర్వాత కూరగాయల తోటలు అంటే సొర, బెండ, కాకర, దొండ, అన్ని కూరగాయలు పండించేవాళ్ళం.
కూరగాయలు కూడా. ఓకే.
అదే సందర్భంలో ఈ వ్యవసాయంలో వస్తున్న మార్పు చేర్పులన్నీ కూడా చాలా దగ్గరగా పరిశీలించాం, వాటిని అడాప్ట్ చేసుకున్నాం. మరీ ముఖ్యంగా పాస్ట్ 25 సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంత లైఫ్ స్టైల్స్లో వచ్చిన మార్పు చేర్పులు. ఒక 25-30 సంవత్సరాల క్రితం భూ యజమానులైన రైతులు వ్యవసాయం చేశారు.
అవును.
కానీ ఏమైందంటే ప్రతి కుటుంబం నుంచి పిల్లల్ని చదువులకి ప్రాధాన్యత ఇచ్చి యంగర్ జనరేషన్ గ్రామాల నుంచి పట్టణాలు, పట్టణాల నుంచి నగరాలు, నగరాల నుంచి విదేశాలకు వలస వెళ్ళిపోతున్న నేపథ్యంలో ఒక 25 సంవత్సరాల క్రితం ఒక 45 సంవత్సరాల ఏజ్ గ్రూప్లో ఉన్న రైతులు ఇవాళ వాళ్ళు 70 సంవత్సరాల వయసుకు వచ్చేసారు.
విదేశాలు. అవును. అవును.
పాడి పంట కొనసాగించలేని స్థితికి వాళ్ళు చేరిపోయారు.
రైట్.
దాంతో ఏమైపోయిందంటే భూములేమి పాడుపడలా, ఒకనాడు రైతు కూలీలుగా ఉన్నవాళ్ళు ఇవాళ కౌలు రైతులుగా మారారు.
వ్యవసాయం కొనసాగుతూనే ఉంది, కానీ భూ యజమాని చేతి నుంచి కౌలు రైతుల చేతిలోకి వ్యవసాయం షిఫ్ట్ అయిపోయింది.
రైట్.
నాకు తెలిసి వాళ్ళ ఏ గ్రామంలో చూసినా కూడా 80 to 90% వ్యవసాయం అనేది కౌలు రైతుల ద్వారానే జరుగుతూ ఉంది.
దాని మీదే డిపెండ్ అయ్యింది. అయితే మీరు అప్పుడు వ్యవసాయం చేశానన్నారు కదా, ఆ వ్యవసాయం చేసినప్పుడు మీరు అప్పుడు ఏమైనా యూరియా యూజ్ చేశారా?
యూరియా ఎప్పుడు యూజ్ చేస్తాం? అయితే ఏంటంటే నేను చెప్పాలనుకుంది అదే.
రైట్.
ఇప్పుడు మాకు పాడి ఉండేది. మాకు పాడి గేదెల ద్వారా వచ్చే పశువులు ఎరువు అంటాం, మా ప్రాంతంలో పెంటపోగు అంటాం.
అవును అవును, కరెక్ట్.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా మాట్లాడతారు, నైపోగు అంటారు కొన్ని ప్రాంతాల్లో. ఈ పశువుల ఎరువుని ఎండాకాలం చేలకు తోలుతాం.
అవును
తోలిన తర్వాత కలిపి దున్నేసిన తర్వాత, అంటే ప్రతి సంవత్సరం పశువుల ఎరువు తోలటం మూలన ఈ సేంద్రియ ఎరువుల వాడకం తగ్గుద్ది.
అవును,
అంటే సహజ సిద్ధమైన సారాన్ని భూమికి అందిస్తాం మనం.
కరెక్ట్.
ఇంకా ముందుకెళ్తే అంటే ఒక 50-60 సంవత్సరాల క్రితం మా ఊర్లో ఎలా ఉండేదంటే మాకు గ్రౌండ్ వాటర్ చాలా సఫిషియెంట్గా ఉంటుంది.
భూగర్భ జలాలు మంచిగా ఉంటాయి, వాటర్ దొరుకు.
15-20 అడుగుల్లో మాకు పొలాల్లో చేతి పంపులు వేసేసేవాళ్ళం. ఎండాకాలం మాకు ప్రతి చేలో ఒక మామిడి చెట్టు ఉండేది.
ఓకే.
ఏం చేసేవాళ్ళంటే కోతలు కోసి కుప్పలు తొక్కిచ్చేసిన తర్వాత ఈ గ్రౌండ్ వాటర్ ఉన్న పొలాల్లో గడ్డి చేలోనే ఉంచేసేవాళ్ళు. ఉంచి ఈ గేదెలు ప్రతి ఇంటికి 10-12 గేదెలు ఉండేవి ఆ రోజుల్లో.
అవును.
కేవలం పాడి గేదెలను మాత్రం ఉదయం పూట సాయంత్రం పూట పాలు పిండటానికి ఇంటికి తోలుకొచ్చేవాళ్ళు.
ఓకే. మిగతా టైంలో ఆ మామిడి చెట్టు కింద పెట్టేసేవాళ్ళ?
మిగతా టైం మొత్తం ఆ డే టైం అంతానేమో మిట్ట మధ్య అంటప్పుడేమో మామిడి చెట్టు కింద కట్టేసేవాళ్ళు.
ఓకే.
ఉదయం పూట సాయంత్రం పూట ఆ పొలంలోనే ఇక్కడ మేకులు పాతేవాళ్ళు.
ఓకే.
ఇక్కడ ఆ గేదెలను కొద్ది రోజులు కట్టేసి ఆ గడ్డి వేసి తొక్కిచ్చేసేవాళ్ళు.
అదే కట్టుకోయే ఏదో అంటారు కదా, అట్లా పెట్టేసేవాళ్ళు.
తర్వాత మళ్ళీ ఈ మేకులు పీకి ఇంకొక దగ్గర పాతేవాళ్ళు.
ఓకే.
పొలంలోనే పంపు ఉండేది, ప్రతి పొలంలో ఒక పంపు వేసేవాళ్ళు తాత్కాలికంగా. దాంతో ఏమైపోయేదంటే ఎవరి పొలంలో ఉన్న గడ్డిని వాళ్ళ గేదెలతోటి ఆ చేలోనే తొక్కిచ్చేసేవాళ్ళు.
ఓకే.
దాంతో ఏమైపోయేది, ఏ పొలం కూడా ఈ కెమికల్ కాంప్లెక్స్ ఎరువులు కానీ యూరియా వంటి వాటి మీద డిపెండెన్సీ తగ్గేది.
డిపెండ్ అవ్వాల్సిన, అంటే కంప్లీట్గా దాని మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు.
కాకపోతే ఏమైంది, తర్వాత క్రమంలో వచ్చేటప్పటికి దాదాపుగా అంటే మనకి ఇంకా మాట్లాడుకుంటే ఈ బీపీటీ 5204 అనేది రైతులకి అధిక ఉత్పత్తిని అందించింది. కానీ దీనికి ముందు కార్తీక మాసానికి కోతలు అయిపోయాయి.
డిసెంబర్ నెలకి కుప్పలు నూర్పిళ్ళు బిగినైపోయాయి.
అవును
ఆ నూర్పిళ్ళు బిగినైన తర్వాత ప్రతి రైతుకి పశువులు ఉండేవి. ఆ పశువులకు కావాల్సిన గడ్డి పుష్కలంగా దొరికేది.
అవును.
2077 ఇటువంటి వెరైటీలు ఉండేవి ఆ రోజుల్లో. ఆ తర్వాత రోజులు ఎప్పుడైతే ఈ 5204 వచ్చిందో, ఇది వచ్చిన తర్వాత గడ్డి అవైలబిలిటీ తగ్గింది. అయినా సరే ఎంతో కొంత ముందు అప్ టు హార్వెస్టర్ల రంగప్రవేశం వరకు పశువులకి గడ్డి అవైలబిలిటీ ఉండేది, కానీ ఎప్పుడైతే హార్వెస్టర్లు రంగప్రవేశం చేసినాయో, ఈ హార్వెస్టర్లు వచ్చిన తర్వాత ఏమైందంటే నిలువుగా ఉన్న వరి ఈ హార్వెస్టర్ల ద్వారా కటింగ్ చేసి అప్పటికప్పుడు హార్వెస్టర్ ద్వారానే ధాన్యం నూర్పిడైపోవడంతో ఈ గడ్డిని కూడా ముక్కలు ముక్కలుగా అయిపోయి పొలం మీద చిమ్మేస్తుంది హార్వెస్టరు.
నడుస్తూనే ఉంది, దాంతో ఇబ్బంది లేకుండా. అవును అవును.
కొంతమంది ఈ పాడి ఉన్న రైతులు బేలర్లు అంటారు. ఆ బేలర్ల ద్వారా ఆ గడ్డి కలెక్ట్ చేసుకొని వాటిని గతానికి భిన్నమైన మోపులు అవుతాయి.
అవును.
ఒకనాడు వాములు వేయటానికి ఉపయోగపడిన స్థాయిలో మోపులు కావు ఇవి.
అంత పెద్ద పెద్దగా ఇప్పుడు లేదుగా,
అట్లా కాకుండా ఇవి వాములు వేయటానికి కూడా కన్వీనియంట్గా ఉండదు.
పనికిరాదు.
అంటే పీసెస్ పీసెస్గా కట్ చేయబడ్డ గడ్డి అనమాట.
అదే అదే.
గత్యంతరం లేని పరిస్థితిలో మనకు ఒక సామెత ఉంది కదా, కడుపు కాలితే గుర్రం ఎండుగడ్డి తింటది అని చెప్పని.
అవును.
అంటే ఒకనాడు తిన్నలాంటి పశుగ్రాసం కాకుండా గత్యంతరం లేని పరిస్థితిలో పశువులు ఆ గడ్డి కూడా తింటున్నాయి ఇప్పుడు. అయితే రైతుల్లో వచ్చిన మార్పు ఏంటి అంటే, ఎప్పుడైతే కౌలు రైతులు రావటం మొదలైపోయిందో, ఇప్పుడు ఈ భూ యజమానులు తమ భూమి క్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కౌలు నిర్ణయించుకోవాలి.
రైట్.
కానీ రైతుల్లో నూటికి నూరు పాళ్ళు కమర్షియాలిటీ పెరిగిపోయింది. పక్కవాడు ఎకరం 45,000కి ఇస్తున్నాడు కౌలు, నువ్వు కూడా 45,000 అయితేనే నేను ఇస్తా. ఇప్పుడు 45,000 కౌలు కట్టి తీసుకున్న ఈ కౌలుదారుడు తనేం ఆలోచించుకుంటాడు, నాకు గిట్టుబాటు అవ్వాలి, ఈ రైతు నాకు ఒక 10 సంవత్సరాలు ఇస్తాడని చెప్పి నమ్మకం ఏముంది.
అంతే. కరెక్ట్.
మరుసటి సంవత్సరం ఇంకొకటి వచ్చి 46,000 47,000 ఆఫర్ చేస్తే అతనికి ఇచ్చేస్తాడు.
అవును.
కాబట్టి ఈ సంవత్సరం నేను పెడుతున్న పెట్టుబడి, నా కూలి, నా పెట్టుబడి ఈ సేద్యంలో నుంచే నాకు రావాల్సి ఉంది. కాబట్టి వీలైనంత వరకు నేను కూడా నాకు వైబిలిటీ చూసుకుంటానన్న ఆలోచన ధోరణి కౌలు రైతుల్లో కూడా పెరిగిపోయింది.
ఓకే.
అలా కాకుండా ఈ భూ యజమానులు నా భూమి, నా భూమిలో సాంద్రత కాపాడాల్సిన బాధ్యత కూడా నాది, కాబట్టి నేను కౌలుకి ఇచ్చేటప్పుడు పక్కవాడితో పోటీపడి నేను కమర్షియల్గా ఆలోచించి డబ్బు రూపంలోనే నేను వీలైనంత ఎక్కువ వసూలు చేసుకోవాలని కాకుండా నా భూమి సాంద్రతను కాపాడే దిశగా నేను ఆలోచించాలి అనుకున్నప్పుడు ఆ కౌలుదారుడిని ఏం చెప్పాలి, అరే బాబు పక్కాళ్ళు 45కి ఇస్తున్నారు కానీ నేను నీకు 40కే ఇస్తా, నాకు ఎకరానికి ఒక 2 ట్రక్కులో 3 ట్రక్కులో నా చేలో పెంటపోగు దోలు, అట్లాగే రేపు రోజున ఏమవుతుంది, కొద్దిమంది ఈ గడ్డి బేలర్ల ద్వారా కలెక్ట్ చేస్తున్నారు.
దాని సారం పోకుండా చూసుకోవాలని.
బేలర్ ద్వారా కలెక్ట్ చేయాలి అన్నా కూడా అదనపు ఖర్చు అవుద్ది.
అవును.
ఆ ఖర్చుకి వెరసి ఏం చేస్తున్నారు ఈ కౌలుదారులు, నిప్పు పెట్టేస్తున్నారు.
ఓహో!
మనకి ఢిల్లీ పొల్యూషన్ గురించి మాట్లాడుకుంటాం కదా, హర్యానా పంజాబుల్లో అక్కడ కోతలు జరిగిన తర్వాత గడ్డికి నిప్పు పెట్టడం మూలన ఢిల్లీని కాలుష్యం పొరలు కమ్మేస్తున్నాయి అని చెప్పని
హ్మ్. అంతకు మించిన పొల్యూషన్ ఇక్కడ ఉంటుందా?
ఢిల్లీలో ఒకసారే పంట తగలబెడతారు. మన దగ్గర వరికి ఆ గడ్డికి నిప్పు పెడుతున్నారు.
హ్మ్.
దాంతో ఎక్కడికి వెళ్తుందా? ఒకటి భూమి తగలబడుతుంది, రెండోది కాలుష్యం, పర్యావరణం కాలుష్యం అవుతుంది.
పర్యావరణం. అవును.
తర్వాత రోజుల్లో ఈ వరి హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత మొక్కజొన్న వేస్తున్నారు.
హ్మ్.
వెనకటి రోజుల్లో మినుము పెసరు లాంటివి వేసేవాళ్ళు.
అవును. మినుములు వేసుకునేవాళ్ళు. ఆ!
అయితే ఎప్పుడైతే BPT 5204 వచ్చిందో ఇవి డిసెంబర్లో కానీ కోతలు మొదలు కావు.
అవును.
జనరల్గా ఏంటంటే మీకు కార్తీక మాసంలో కోతలు జరిగి కార్తీక మాసంలో భూమిలో ఉండే పదుల్లో మినుము గనక జల్లితే ఆ మినుము మొక్క ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి మంచు కురవటం బిగినవుద్ది.
హ్మ్.
శివరాత్రి నాటికి మినుము పీకుడు తొక్కించడం అయిపోద్ది.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈ BPT 5204 వచ్చి జూలైలో జరగాల్సిన నాట్లు ఆగస్టుకి నాట్లు మొదలయ్యి మీకు డిసెంబర్లో కానీ కోతలు జరగటం లేదో ఆ మినుంకి కావాల్సిన అదును తప్పిపోతుంది.
అది డిసెంబర్ వరకు వస్తుంది కదా! అవును.
దాంతో ఇక అందరూ మొక్కజొన్నకి వెళ్ళిపోయారు.
హ్మ్.
మొక్కజొన్న రైతుకి గిట్టుబాటుగానే ఉంటుంది. కానీ ఏమవుతుంది, మొక్కజొన్న కూడా కండలు విరిచేసిన తర్వాత కోసేసి మొక్కజొన్న కూడా నిప్పి పెడుతున్నారు.
హ్మ్. ఓహో!
నిండు ఎండాకాలం. నేను ఇందాక చెప్పాను కదా, మా ఊర్లో ప్రతి పొలంలో చెట్లుండే అని చెప్పని.
అవును.
ఇవాళ ఒక్క చెట్టు కనపడదు మనకి.
హ్మ్.
అంటే పచ్చటి చెట్లతో కలకల్లాడిన ప్రాంతాలు కూడా ఎక్కడో ఒక కొన్ని వందల ఎకరాల అవతల మండు ఎండల్లో మే నెలలో ఒక్క చేలో కనుక నిప్పు పెడితే ఇక అది కార్చిచ్చులాగా వందల ఎకరాలు తగలబెట్టుకుంటా, అంటే అది ఎంతటి స్థాయికి వెళ్తుంది అని అంటే, ఇప్పుడు మనకి తాడి చెట్లు ఉంటాయి కదా, తాడి చెట్లకి కాకిదొండ తీగలు అని చెప్పని మనకి డెల్టా ఏరియాలో ఉంటాయి.
అవును. అవును.
ఆ తీగలు కింద నుంచి మొవ్వల దాకా అల్లుకొని ఉంటాయి.
హ్మ్.
ఈ నిప్పు ఆ కాకిదొండ తీగలు అల్లుకొని తాడి చెట్టు మొవ్వల దాకా వెళ్తుంది.
ఓహో!
కనిపించిన శివంచింత చెట్లు, తుమ్మ చెట్లు, ఏ చెట్లు ఉంటే ఆ చెట్లు అన్నింటిని అంటుకొని తగలబెట్టుకుంటా మనం అడవుల్లో కార్చిచ్చుల గురించి ఏదైతే వింటా ఉన్నామో, మండు ఎండాకాలం మే నెలలో ఈ మొక్కజొన్న తగలబెట్టడం పర్యవసానం.
అన్నిటికి అంటుకుపోతుంది.
ఈ దీనికి పరిష్కారం లేదంటే పరిష్కారం ఉంది.
హ్మ్.
ఏం చేయాలి? రోటవేటర్ వేయాలి.
హ్మ్.
రోటవేటర్ వేసేసి దాన్ని కలీ దున్నేస్తే ఆ మొక్కజొన్నని తగలబెట్టకుండా, ఆ కలీ దున్నడం వల్ల మొట్టమొదట భూమిలో కలిసిపోద్ది. ఆ భూమిలో కలవటం వల్ల భూమి సేంద్రియంగా బలపడుతుంది. అదే సందర్భంలో ఈ కాలుష్యాన్ని నివారించడానికి ఆస్కారం ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా మే నెలలో ఈ తగలబట్టడం వల్ల ఆ పగటి ఉష్ణోగ్రతలు ఎంత పెరుగుతాయి
మరి ఇటువంటప్పుడు ప్రభుత్వం ఎందుకని దీనికి అవేర్నెస్ క్రియేట్ చేయట్లేదంటారు?
అంటే ఇక్కడ ప్రభుత్వం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రైతాంగానికి చెప్తానే ఉన్నారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, మొట్టమొదట బాధ్యతగా ఉండాల్సింది రైతు, భూమి యజమాని. తను కౌలుదారుడికి చెప్పాలి, అరే బాబు నీ కౌలుకి ఇస్తున్నా, నువ్వు మొక్కజొన్న తగలబెట్టొద్దు, వరి తగలబెట్టొద్దు, నువ్వు ఆ రోటవేటర్ వేయటానికి నీకు ఎకరానికి ఒక 2000 ఖర్చు అవుద్ది అనుకో, కౌలులో నేను తగ్గించుకుంటా, నువ్వు భూమి తగలబెట్టకుండా నువ్వు రోటవేటర్ వేసేయి. కౌలుదారుడికి ఏమి నష్టం అప్పుడు?
అవును
ఇవాళ కౌలుదారుడి పరిస్థితి ఏమవుతుంది? బొటాబొటీగా ఇంత కౌలు కట్టి ప్రకృతి సహకరించి ఆ వ్యవసాయం ద్వారా తన చాకిరీ చేసి పెట్టుబడులు పెట్టి పంట పండించి, ఆ పండించిన తర్వాత తనకి గిట్టుబాటు ప్రకృతి వైపరీత్యాలు ఏమి లేకుండా సకాలంలో సక్రమంగా మంచి ధరకు అమ్ముకోగలిగితేనే తనకి ఏదైనా ఒక రూపాయి ఆదాయం వస్తుంది.
అవును అవును. ఇవన్నీ పర్ఫెక్ట్గా జరిగితేనే తప్ప సేఫ్ అవ్వడు.
ఇవన్నీ జరిగితే కానీ సో దాంతో ఏమవుతుందంటే కౌలు రైతుకి తన పొజిషన్ ఒక లాటరీ టికెట్ లాగా అయిపోతుంది. దాంతో వీలైనంత వరకు ఖర్చులు అవాయిడ్ చేసుకొని నేను మొట్టమొదటి బయటపడాలన్న ఆలోచన ధోరణి కౌలు రైతుల్లో ఉంటుంది. అలా కాకుండా భూ యజమాని కౌలుదారుడి మధ్య ఒక సమన్వయం ఉంటే ఆ సమన్వయంతో అరే బాబు రాబోయే 5 ఏళ్ళు 10 ఏళ్ళు నీకే ఇస్తా, భూమి నాది, నేను ఇవాళ వ్యవసాయం చేసే పొజిషన్లో లేను, నీకు భూమి లేదు, నువ్వు కౌలు చేసుకుంటా ఉన్నావు, మన ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ కంటిన్యూ చేసుకుందాం, నీకు నేను తక్కువకి కౌలుకిస్తా, నువ్వు నా భూమిని కాపాడు, నీ భూమిగా నువ్వు పరిగణించు అని చెప్పాను కనుక ఆ ఎమోషనల్ కనెక్టివిటీ కౌలుదారుడికి భూమితో కనుక కలగజేస్తే 100కి 100 పాళ్ళు వ్యవసాయం చేసేవాడు భూమి సాంద్రత దెబ్బతీయాలని కోరుకోడు.
రైట్. అవును.
కానీ ఆ కాంట్రవర్సీ సిచ్యువేషన్లో ఈ పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఇటువంటప్పుడు 100కి 100 పాళ్ళు కౌలుదారుల ఆలోచన ధోరణిలో మార్పు కౌలు ఇస్తున్న భూ యజమానుల ఆలోచన ధోరణిలో మార్పు రావాలి.
కౌలు రైతుల పైన
ఇవాళ ఎందుకంటే ఎస్ వాళ్ళలో కొంతమంది వృద్ధులు ఉంటారు, ఆ ఎకరమో 2 ఎకరాలు ఉన్న కౌలు వస్తేనే కానీ వాళ్ళ సర్వైవల్ ఉండదు. కాబట్టి ఏంటంటే వాళ్ళు వీలైనంత వరకు ఎక్కువ ఆదాయం రావాలని ఆలోచించడానికి కూడా తప్పట్లేము. కానీ ఇదే పరిస్థితులు ఏమైందంటే చాలామంది భూ యజమానులు ఇవాళ స్టేబుల్గానే ఉన్నారు, ఫైనాన్షియల్గా వేరే ఉద్యోగాల్లోనో వ్యాపారాల్లోనో స్థిరపడి ఉంటున్నారు. అటువంటి వాళ్ళు ఈ పొలం మీద వచ్చిన ఆదాయం మీదే సర్వైవ్ అయ్యే పరిస్థితి కాదు. కానీ ఈ భూమి విలువ కోల్పోతే, భూమిలో సేంద్రీయత దెబ్బతింటే, రేపు రోజున వ్యవసాయ యోగ్యం కనుక కాకుండా పోతే అప్పుడు ఏం చేయాలి? ఈ యూరియా లాంటి వాటి మీదే డిపెండ్ అవ్వాలి. వాటి పర్యవసానం ఎస్ డెఫినెట్గా మరి ఆ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి, ఆ కాంప్లికేషన్స్ కూడా తర్వాత తరాలు అనుభవించాలి. కాబట్టి కొన్ని వేల సంవత్సరాలుగా కాపాడబడుతూ వస్తున్న భూమిని భవిష్యత్తు తరాలకి కూడా కాపాడుతూ ఇవ్వాలి అని అంటే వీటి కెమికల్స్ వినియోగం 100కి 100 రూపాయలు తగ్గించాల్సిన అవసరం ఉంది, భూమిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే నాణ్యమైన ఆహార ఉత్పత్తులు సమాజానికి కూడా అందించాల్సిన అవసరం ఉంది. అందించాలి అని అంటే పండించేవాడు కష్టపడతా, పండించేవాడు ఇబ్బందులు పాలవుతా, అప్పులు పాలవుతా సమాజానికి సేవ చేయలేడు కదా.
అవును.
కాబట్టి ఏంటంటే అతన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి 100కి 100 రూపాయలు ఆ దిశగా ఆలోచన జరగాలి. ఎందుకంటే ఇవాళ మనకి డెఫినెట్గా ఈ ఫర్టిలైజర్ వినియోగం కనుక తగ్గిస్తే ఫర్టిలైజరు, ఫంగిసైడు, పెస్టిసైడు మూడు రకాలు ఉంటాయి. అంటే కలుపులు లాంటివి అంటే మనకి తెగుళ్ళు లాంటివి రాకుండా ఫంగిసైడ్ కాపాడుతుంది.
కలుపు మొక్కలు.
అలాగే చీడపీడల నుంచి పెస్టిసైడ్ కాపాడుతుంది. అలాగే ఇక యూరియా కాంప్లెక్స్ ఎరువులు ఇవి వినియోగించకుండా వ్యవసాయం సాధ్యం కావటంలా, ఇవి వినియోగించకుండా సాధ్యం అవ్వాలి అని అంటే మొట్టమొదట ఆ వ్యవసాయ విధానాలని రైతులకు పరిచయం చేయాలి.
రైట్.
ఆ వ్యవసాయ విధానం రైతులకు గిట్టుబాటు అయ్యే విధంగా ఉండాలి. ఆ గిట్టుబాటు అవ్వాలి అని అంటే 100కి 100 పాళ్ళు ఈ ప్రాపర్ కోఆర్డినేషన్ అవసరం, ప్రభుత్వ పరంగా సహకారం అవసరం, సాంకేతికతని ప్రజలకు చేరువ చేయాలి. అలాగే ఏ ఏ పరిజ్ఞానం ఏ విధంగా కమర్షియల్గా వైబుల్ అవుద్ది. ఇవాళ ఏమవుతుంది, నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, వట్టికూటి బ్రహ్మయ్య గారు అని చెప్పని పొన్నూరు దగ్గర దొప్పలపూడి గ్రామంలో ఆయన సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నాడు. ఆర్గానిక్ మెథడాలజీలో బియ్యము, మినుములు ఇట్లాంటివన్నీ పండిస్తూ ఉన్నాడు ఆయన.
ఓకే.
అవి అమ్ముకోవాలంటే ఎలాగ ఆయన వలగాటల
ఓహో!
పండిస్తున్నాడు ఆయన. అంటే ఆయన దగ్గర ఆ ఉత్పత్తులు ఉన్నాయి అనేది ఎవరు దాన్ని ప్రాపగేట్ చేయాలి?
మార్కెటింగ్ చేసుకోలేకపోతున్నారు ఇప్పుడు.
ఇప్పుడు నాకు కొనుక్కోవాలని ఉంది, ఎక్కడ దొరుకుతుంది, ఏ రైతు పండిస్తాడో నాకు తెలియదు.
అది.
ఆయన పండిస్తున్నాడు, కొనుక్కునే కస్టమర్ ఎక్కడ ఉంటాడో అతనికి తెలియదు. దీన్ని ప్రాపర్గా బ్రిడ్జింగ్ చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి ఏంటంటే 100కి 100 రూపాయలు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఒక అర్థవంతమైన చర్చకి తెరలేపారు. ఆ చర్చ ప్రాపర్గా మెటీరియలైజ్ అవ్వాలి అని అంటే, విస్తృతంగా అది ప్రజల్లోకి చేరువ కావాలి అని అంటే ఆ ప్రాపర్గా డిపార్ట్మెంట్స్ వర్క్ చేయాలి.
తీసుకువెళ్ళాలి. అవును.
భూ యజమానులుగా ఉన్న రైతులు మొట్టమొదట రిలీజ్ అవ్వాలి. ఎందుకంటే ఇవాళ మీ తండ్రుల నుంచో మీ తాతల నుంచో మీకు భూములు సంక్రమించినాయి, మీ కొడుకులకి మీ మనవాళ్ళకి కూడా అది సంక్రమించాలి అని అంటే కాపాడబడుతూ సంక్రమించాలి.
ఓకే.
అంతేగాని మీ తండ్రుల నాడు మీ తాతల నాడు ఉన్న నాణ్యత వాళ్ళ భూ సేంద్రియ విలువలో కనుక తగ్గిపోతే రేపటి రోజున ఒట్టిపోయి మీకు మీ పక్కన పెదవడ్లపూడి గ్రామం ఉంది కదా, మీ నేటివ్ విలేజ్ పక్కన, ఆ పెదవడ్లపూడి గ్రామంలో గతంలో తోటలు ఉండేవి.
అవును. అవును.
ఆ తోటలు కౌలుకిస్తే వీలైనంత ఎక్కువ దిగుబడి రప్పించుకోవడం కోసం అని చెప్పి నా కౌలు తీసుకున్న రైతులు ఆ రోజుల్లో ఉప్పు బస్తాలు పోసేవాళ్ళంట.
ఓహో!
దాంతో ఒక సర్టైన్ టైం తర్వాత భూమి ఉప్పిరికిపోయింది. అంటే ఆ ఉప్పు పోసిన రోజు విపరీతమైన దిగుబడులు వచ్చినాయి. ఆ దిగుబడులు తీసుకున్నారు, వాళ్ళు దులుపుకొని వెళ్ళిపోయారు.
కానీ లాంగ్ రన్‌లో ఇబ్బంది కదా!
కానీ లాంగ్ రన్లో ఆ భూములు దెబ్బతినిపోయినాయి.
అవును.
దాంతో దాన్ని మళ్ళీ ప్రాపర్గా యూటిలైజేషన్లోకి తీసుకురావడానికి చాలా కష్టతరమైంది.
రైట్.
కాబట్టి ఏంటంటే ఇటువంటి టూ మచ్ కమర్షియలైజేషన్ కాకుండా, నాకు డబ్బులు వస్తే చాలు అన్న ఆలోచన కాకుండా నూటికి నూరు పాళ్ళు భూమిని ఎలా కాపాడుకోవాలనే దిశగా కూడా ఆలోచన జరగాలి. అలా ఏ రోజైతే ఆ పరివర్తన వస్తుందో మనుషుల్లో డబ్బుకు మాత్రమే ప్రాధాన్యత కాకుండా భూమికి కూడా ప్రాధాన్యత ఇవ్వటం మొదలు పెడతారో ఆ రోజు డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్లోగన్కి స్పందించే జనాభా పెరుగుతారు.
ఓకే. సో అల్టిమేట్గా <clears throat> ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో అది ఒక విధంగా వ్యవసాయ రంగానికి చాలా మంచిదంటారు.
అంటే దాన్ని ఎందుకు యూరియా తగ్గించాలి, యూరియా వినియోగం వల్ల ఎదురుకాబోతున్న సమస్యలేంటి, ఆ సమస్యలు తాత్కాలికంగా ఈరోజు మనకు ఆదాయం సమకూర్చినట్టు అనిపించినా అందులో పండించిన పంట తింటుంటే ఎదురవుతున్న కాన్సిక్వెన్సెస్ ఇవి అనేది ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది.
అదే అదే. ఖచ్చితంగా.
ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే అది ప్రజలకు చేరువ కాదు.
సో దానికి సదరు అధికారులు కావచ్చు, అట్లాగే మీడియా కావచ్చు, ప్రధానంగా ఏదైతే ఇప్పుడు రాజకీయాలు మాట్లాడుకుంటున్నారో ఈ రైతులకు సంబంధించిన అంశాలు కూడా చాలా బలంగా తీసుకువెళ్ళాలి. తీసుకువెళితేనే
అవును, నూటికి నూరు పాళ్ళు ప్రజలకు చేరువ చేయాల్సిన అవసరం ఉంది.